హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So Andhra Pradesh రాష్ట్రంలో ప్రత్యేకించి మనకి మెగా dsc కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎట్టకేలకు ఆ ప్రక్రియ అయితే ముందుకు వచ్చింది. మరి దానికి తోడుగా మరొక 8,000 పోస్టులను కూడా యాడ్ చేసి మరొక జోనర్లో కూడా వాటిని ఫిల్ చేయాలి అనేసి భావిస్తూ ఉన్నారు. అందులో టీచింగ్ సంబంధించినటువంటివి ఉన్నాయి అండ్ డిఫరెంట్ సెక్టార్స్ సంబంధించి ఉన్నాయి. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి కూడా అందులో మెన్షన్ చేయడం జరుగుతూ ఉంది. సో వాటికి కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా చాలామంది 5 సంవత్సరాలుగా చాలా ఓపికగా కష్టపడ్డారు. ఇందులో మనకి ప్రతి జిల్లాలో కూడా సో ఎస్జిటి పోస్టులు ఉన్నాయి అండ్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉంటూ ఉన్నాయి. ఇందులో ఎస్జిటి పోస్టులు ఆయా జిల్లా పరిధిలో సో మంచి నంబర్తో మంచి నోటిఫికేషన్ అయితే ఉండబోతూ ఉంది. సో ప్రతి జిల్లాలో కూడా ఎస్జిటి పోస్టులు చాలా బాగున్నాయి and school assistant different subjects ఉంటాయి కాబట్టి సో అందులో ఒకవేళ మీకు నంబర్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నా కొన్ని సబ్జెక్టుల్లో కొన్ని ఎక్కువ పోస్టులు ఉండొచ్చు, కొన్ని సబ్జెక్టులు కొంచెం అటు ఇటు తక్కువగా ఉండొచ్చు. సో కానీ మినిమం ప్రతి సబ్జెక్ట్లో కూడా మంచి పోస్టులు అయితే ఉంటాయి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా. అయితే ఇక్కడ మనకి ఎస్జిటికి సంబంధించి సో ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించి మన యొక్క Vj studies యాప్లో మనం డైలీ కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయి, సో దీనికి సంబంధించి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఒక క్లారిటీ కోసం వీడియో అయితే చేయడం జరుగుతూ ఉంది. సో మన ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, సో ఇక్కడ మెయిన్గా dsc ఎస్జిటికి సంబంధించి మన యొక్క Vj studies యాప్లో సో ఇక్కడ మనకి మన యొక్క Vj studies app అనేది మీకు ప్లే స్టోర్లో ఉంటుంది. సో ప్లే స్టోర్లో ఉంటుంది, అదేవిధంగా వీడియో డిస్క్రిప్షన్ కింద కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు మనకి ఈ డిఎస్సికి సంబంధించి ప్రత్యేకించి మన కరెంట్ అఫైర్స్ సంబంధించి మన యొక్క ఛానల్లో ప్రతిరోజు కూడా నేను అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఆ యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ ఏదైతే ఉందో అందులో కూడా మీరు జాయిన్ అవ్వండి. అక్కడ డిఎస్సికి సంబంధించిన స్పెషల్ కరెంట్ అఫైర్స్ కూడా అక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో అక్కడ మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మెయిన్ ఏంటి అంటే మన యొక్క Vj studies యాప్లో సో డిఎస్సికి సంబంధించి సో ఎస్జిటి ఎగ్జామ్ సిరీస్ అనేది మనం ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది ఒక 4 డేస్గా. ఇందులో మనకి ప్రతిరోజు కూడా సిలబస్ ఇచ్చి, సో ప్రతిరోజు సిలబస్ ఇచ్చి ఆ సిలబస్ కూడా హెవీ సిలబస్ ఉండదు, లిమిటెడ్ సిలబస్ ఇచ్చి, అంటే ఇక్కడ హెవీ సిలబస్ లేదా ఒక గ్రాండ్ టెస్ట్ లాగా అన్నిటినీ కలిపేసి ఒకే ఎగ్జామ్ పెడితే అక్కడ మీకు ఎగ్జామ్ మేము సిలబస్ కవర్ చేసామనే ఫీలింగ్ వస్తుంది తప్ప అక్కడ ఎంతవరకు చదివాము, ఎంతవరకు అర్థం చేసుకున్నాము అనేది ఫస్ట్ తెలియదు. సో అందుకోసమనే ఫస్ట్ మనం ఇక్కడ సిలబస్ ఇచ్చి సబ్జెక్టు వారీగా, సో సబ్జెక్టు వారీగా ఇక్కడ ఎగ్జామ్స్ అనేటివి నిర్వహించడం జరుగుతూ ఉంది సబ్జెక్టు వారీగా. సో తెలుగు అనుకోండి, ఫస్ట్ తెలుగుకు సంబంధించిన కంప్లీట్ సో అన్ని క్లాసెస్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఫస్ట్ తెలుగు కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ మనకి ఇప్పుడు ప్రజెంట్ నేను డే 1, డే 2, డే 3, డే 4, డే 5 ఇలా 5 డేస్లో ఒక వారంలో మనం ఏవైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంటామో, ఉదాహరణకి third class, fourth class, fifth class, sixth class ఇవి అయిపోయినాయి అనుకోండి, ఇవన్నీ కలిపి ఒక రివిజనల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో రివిజనల్ టెస్ట్ అనేది మన యొక్క యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది ఎవరైతే మనకి ఎస్జిటి ఎగ్జామ్ సిరీస్లో ఉన్నారో వాళ్ళకి. నెక్స్ట్ దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ అనేది స్టార్ట్ అవుతుంది. సో రివిజనల్ టెస్ట్ చదవడం కోసం మళ్ళీ మీ అందరికీ కూడా 1 డే టైం అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక రోజు టైం ఇచ్చి ఆ రివిజనల్ టెస్ట్ ఏవైతే మీరు ఆల్రెడీ క్లాసెస్ కంప్లీట్ చేస్తున్నారో ఆ టోటల్ అన్ని క్లాసెస్ పైన రివిజనల్ టెస్ట్ ఉంటుంది. సో దాని తర్వాత మళ్ళీ తెలుగు అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ పర్ సబ్జెక్ట్స్ ప్రకారం మనం ఇంగ్లీషు, తర్వాత మ్యాథ్స్, ఇలా మనకి సైకాలజీ కావచ్చు, నెక్స్ట్ అదేవిధంగా పిఐ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఏవైతే మనకి ఎస్జిటికి టోటల్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్కి సంబంధించి కంప్లీట్గా ఇలా మనం సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత సిలబస్ ఓవరాల్గా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ డైలీ టెస్ట్లు, రివిజన్ టెస్ట్, అంటే ఇక్కడ మనకి డైలీ టెస్ట్కి చదువుతారు, రివిజన్ టెస్ట్కి చదువుతారు, ప్లస్ లాస్ట్లో మనకి ఓవరాల్గా గ్రాండ్ టెస్ట్ కూడా చదవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మీకు డైలీ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లోనే మీరు 3 సార్లు చదివేటటువంటి ఒక మంచి ప్రణాళికతో మనము ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మళ్ళీ గ్రాండ్ టెస్ట్కి వచ్చేసరికి టోటల్ 4, అంటే మీరు ఫైనల్గా ఎగ్జామ్స్ అని అటెంప్ట్ చేసేసరికి 5 టైమ్స్ సిలబస్ అనేది నీట్గా ఫుల్ ఫ్లెక్స్డ్గా వెళ్ళడం జరుగుతుంది. సో దీంట్లో మనకి మళ్ళీ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి, సో జీకే మరియు కరెంట్ అఫైర్స్ కంప్లీట్గా మీకు ఇక్కడ లైవ్ క్లాసెస్ ఉంటాయి అండ్ రికార్డెడ్ క్లాసెస్ కూడా. డిఎస్సికి స్పెషల్ కరెంట్ అఫైర్స్, సో డిఎస్సికి కరెంట్ అఫైర్స్ అనేటివి ఏం చదవాలి, సో డిఎస్సికి గ్రూప్స్కి చదివినంత డెప్త్గా కరెంట్ అఫైర్స్ అవసరం లేదు. ఇక్కడ మనకి డిఎస్సి ఓరియంటేషన్లో కరెంట్ అఫైర్స్లో ఏ అంశాలు ప్రామాణికంగా ఉంటాయి, సో అవి ఏ జోనర్ అయినా కావచ్చు. సో డిఫరెంట్ సెక్టార్స్ ఉంటాయి కరెంట్ అఫైర్స్లో, అన్ని సెక్టార్స్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వీక్లీ వీక్లీ కరెంట్ అఫైర్స్ పైన కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ వీక్ మొత్తం వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన స్పెషల్ రివ్యూ క్లాసెస్ కూడా మనము లైవ్ సెషన్స్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు జీకేకి సంబంధించినటువంటి కంప్లీట్ కోడింగ్ క్లాసెస్, కంప్లీట్గా కోడింగ్ క్లాసెస్ అనేటివి మనకి ఎవరైతే యాప్లో ఉన్నారో సో వాళ్ళకి లైవ్ సెషన్స్లో కోడింగ్ క్లాసెస్ ఉంటాయి అండ్ రికార్డెడ్ కోడింగ్ క్లాసెస్ కూడా అక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది మన యొక్క Vj studies యాప్లో. సో ఎస్జిటికి సంబంధించినటువంటి ఒక బెస్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది అప్ టు ఎప్పటి వరకు ఉంటుంది అంటే మనకి సో dsc ఎగ్జామ్ కంప్లీట్ అయ్యేంత వరకు. సో ఎగ్జామ్ అనేది వాళ్ళు ఎప్పుడైనా కండక్ట్ చేయండి, సో ఇక్కడ ఎన్ని రోజులైనా ఉన్నాయి అంటే మనకి 100 రోజుల్లో మనము అద్భుతమైనటువంటి ప్రణాళికతో ఆన్లైన్లో కంప్లీట్ సిలబస్ అంతా కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత కంప్లీట్గా మీకు ఓవరాల్గా గ్రాండ్ టెస్ట్ టోటల్ సిలబస్ పైన ఒక 2 డేస్కి ఒకసారి గ్రాండ్ టెస్ట్ అనేటివి అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించిన సిలబస్ అంతా కూడా మనం డైలీ వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇది ఎస్జిటి వాళ్ళకి సంబంధించినటువంటిది. సో నెక్స్ట్ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించింది. సో ఎస్ఏ బయాలజీకి సంబంధించి మన యొక్క యాప్లో త్వరలోనే కంప్లీట్గా, సో ఇందులో కూడా మనకి ఎస్ఏ బయాలజీకి సంబంధించి మాత్రమే ఇక్కడ content plus method, next PIE plus GK plus current affairs, వీటన్నిటిని బేస్ చేసుకుని ఒక లైవ్ ప్రోగ్రామ్ అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇందులో మనకి కంటెంట్ 45 మార్కుల కంటెంట్ ఏదైతే ఉందో దీనికి అప్ టు ఇప్పుడు ప్రజెంట్ మనకు మారినటువంటి సిలబస్ ఏదైతే ఉందో కొత్త syllabus up to 10th class వరకు ఆ సిలబస్ పైన వెళ్తాం. అండ్ మెథడాలజీ అండ్ పిఐకి సంబంధించి ఉంటుంది. ఇక్కడ కూడా జీకే కరెంట్ అఫైర్స్ కంప్లీట్గా ఇక్కడ ఏ మెథడ్ అయితే ఉంటుందో అదే మెథడ్ ఉంటుంది. ఇక్కడ కూడా వీళ్ళకి కంప్లీట్గా కోడింగ్లోనే చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక్కడ కూడా బయాలజీకి సంబంధించి అండ్ మెథడాలజీకి సంబంధించి కూడా పర్టికులర్ కొన్ని టాపిక్స్ ఏవైతే డిఫికల్ట్ ఏరియాస్ ఉన్నాయో వాటిని కూడా మనము కోడింగ్ క్లాసెస్లో చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి ఎస్జిటికి సంబంధించి తెలుగు కోడింగ్ క్లాసెస్ కూడా మన యొక్క యాప్లో ఆల్రెడీ అప్ టు 10th class వరకు ఉన్నాయి. ఇప్పుడు మనకి మళ్ళీ కొత్తది వచ్చింది. సో 10th క్లాస్లో సిలబస్ చేంజ్ అయింది కాబట్టి సో దానికి సంబంధించిన కోడింగ్ క్లాస్ కూడా మనము ఆ లైవ్ సెషన్లో మీకు కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలనేది లైవ్ క్లాస్లో మీకు చెప్పడం జరుగుతుంది ఎస్జిటి వాళ్ళకి. సో ఇబ్బంది ఏం లేదు. అండ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి మాత్రము ఒక బెస్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో 100 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇది కూడా మీకు సో 100 డేస్ కంప్లీట్గా సో కంటెంట్, మెథడాలజీ ఇవన్నీ కవర్ చేస్తూ దాన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి నేను మళ్ళీ సపరేట్గా ఒక వీడియో అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఎస్జిటి వాళ్ళకైతే ఈ మెథడ్లో మనము ఎగ్జామ్స్ అన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్షిప్ కూడా తప్పకుండా షేర్ చేయండి. సో ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది 100కి 200% ది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మీరు ఎక్కడున్నా సరే, ఏ మూల ఉన్నా సరే మిమ్మల్ని మానిటరింగ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మీకు సిలబస్ను తెలియజేస్తూ సో లైవ్ సెషన్స్లో మీకు వచ్చే డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా? ఇది అప్పుడు మనకి dsc వరకు ఈ ప్రోగ్రామ్ అనేది ముందుకెళ్తూ ఉంటుంది. సో dsc ఎస్జిటికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సో ఎవరైతే దూరంగా ఉన్నామని ఫీల్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా మన యొక్క ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ని ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా నెక్స్ట్ అదేవిధంగా సో మన యొక్క ఎగ్జామ్ సిరీస్ ఏ విధంగా ఉంటుంది నేను మీ అందరికీ చాలా సందర్భాలు చెప్తూనే ఉంటాను. నేను పదే పదే మిగతా వాళ్ళగా అన్నెసెసరీ వీడియోస్ అస్సలు చేయను నేను ఎప్పుడు కూడా, అది మీ అందరికీ తెలుసు. సో నేను ఒకసారి ఒక కమిట్మెంట్తో దిగినప్పుడు ఆ కమిట్మెంట్ కంప్లీట్ అయ్యేంత వరకు ఎక్కడ కూడా వెనకడుగు వేసేది ఉండదు. సో ఈసారి మాత్రం ఇప్పుడు ఆల్రెడీ మనకి ఎస్జిటి ఎగ్జామ్ సిరీస్లో చాలామంది జాయిన్ అయ్యారు. అండ్ వాళ్ళకి తెలుసు ఎగ్జామ్స్ ఎలా వెళ్తున్నాయి. సో లైవ్ ఇంటరాక్షన్లో మనం ఏం చెప్తున్నాం అనేది కూడా వాళ్ళకి బాగా అవగాహన ఉంది. అండ్ ఇక్కడ మెయిన్గా సో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా చాలా స్ట్రిక్ట్గానే వెళ్తుంది. సో రిజల్ట్ను బేస్ చేసుకునే వెళ్తుంది. మీరు ఆఫ్లైన్లో ఏ విధమైనటువంటి ఎఫర్ట్స్ ఉంటాయో ఆన్లైన్లో దానికి డబుల్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి డబుల్ ఉంటుంది ఆన్లైన్లో చెప్తున్నాను. 100% ఎగ్జామ్స్ కానీ మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ సో ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. 100% మీరు ఏ జిల్లా వాళ్ళైనా సరే ఖచ్చితంగా మనం ఇచ్చిన ఎగ్జామ్ షెడ్యూల్ని మీరు సిన్సియర్గా పర్ఫెక్ట్గా మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీరు పోస్ట్ కొట్టే తీరుతారు. సో అందులో ఎటువంటి డౌటు లేదు. సో ఇది నేను ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకెళ్తున్నాము. సో ఇక్కడ ఎవరైతే జాయిన్ అవుతారో సో వాళ్ళతో మళ్ళీ నేను ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది లైవ్ సెషన్స్లో. సో అది చాలా ఫోకస్గానే వర్క్ చేస్తున్నాము, రిజల్ట్ని బేస్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ 100కి 100% మంచి ఎఫర్ట్ పెట్టడం జరుగుతుంది. సో dsc exam జరిగేంత వరకు కూడా సో పిన్ టు పిన్ మీకు ఏది అవసరమో ప్రతి సబ్జెక్టుకి సంబంధించి కావచ్చు, ఏదైనా సరే ప్రతిదీ కూడా మీకు అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం కంప్లీట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని అకాడమీ టెక్స్ట్ బుక్స్ పాయింట్స్ మాత్రమే కవర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్లో ఏది నీడ్ ఉంది, అట్ ప్రజెంట్ సిలబస్లో ఏవైతే ఉన్నాయో వాటిపైన మాత్రమే ఫోకస్ చేస్తాం. ఓకేనా? సో నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి కూడా సో విత్ ఇన్ 1 వీక్ లోపల మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి ఎస్జిటికి సంబంధించి ఎవరైతే ఉన్నారో సో ఒకవేళ మీరు ఎవరైనా జాయిన్ అయితే మాత్రం నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. అక్కడ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో డిఎస్సికి సంబంధించి సపరేట్గా ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేయడం కూడా జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రెగ్యులర్గా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Okay, so thank you so much and wish you all the best. Thank you.